యేసుక్రీస్తు ప్రభుల వారు మరి దప్పికొంటున్నానని ఒక మాట చెప్పాడు. దేనికోసం ఈ దప్పిక, ఈ దాహం అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి జాగ్రత్తగా ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రార్థన చేస్తే ఆకాశం నుంచి వర్షం కూడా వస్తుంది. దేవదూతలు వచ్చి నీళ్లు అందించగలుగుతాయి. ఆయన బిడ్డలు ప్రార్థన చేసినప్పుడు వర్షాలు వచ్చినాయి, ఎన్నో అద్భుతాలు జరిగినాయి. మరి ఇన్ని అద్భుతాలు జరిగినాక కూడా దేవుడు ఎందుకు దప్పికొన్నాడంటే మనం గమనించవలసింది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారి దాహం ఏంటంటే నశించిపోతున్న ప్రజల కొరకు ఆయన దప్పికొన్నాడు. ఆ దప్పిక, ఆ దాహము తీర్చబడాలంటే ప్రభు నీలో నాలో ఒక వాంఛను పెట్టాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జగ్గయ్య యేసు ఎవరో చూద్దామని దప్పికొని ఉన్నాడు. మేడి చెట్టు మీద ఉండి యేసును చూద్దామని ఆశపడినప్పుడు జగ్గయ్య నేడు నీ ఇంటికి రానై ఉన్నానని చెప్పిండు. చెప్పగానే జగ్గయ్య పశ్చాత్తాపడ్డాడు. నన్ను వెంబడించాలంటే నీకు ఉన్నదంతా విడిచిపెట్టాలని చెప్పిండు. అతడు డబ్బును ఎక్కువగా ప్రేమిస్తాడు కాబట్టి డబ్బును విడిచిపెట్టమని చెప్తే ఎవరి దగ్గర అక్రమంగా తీసుకుంటే తిరిగి మరలా ఇస్తానని చెప్పి ఇచ్చినాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దాహము తీర్చబడాలంటే మనలో ఉన్న పాపము, మనలో ఉన్న ఈర్ష్య, కోపం అంతా విడిచిపెట్టి దేవుని కొరకై మనం బ్రతకాలి. హల్లెలూయా. అదే దేవుని ఒక దాహము తీర్చినట్టు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా చూసినట్టయితే సమరయ స్త్రీ కూడా దప్పికొని ఉంటుంది. ఎందుకు దప్పికొని ఉంటుందంటే ఆమె ఒక పాపపు జీవితంలో ఉంది. ఆమెను పాపములో నుంచి విడిపించేవారు ఎవరు లేకపోతే యేసుక్రీస్తు ప్రభుల వారు 30 మైళ్ళ దూరం, ఒక మైల్ అంటే కిలోమీటర్ దూరం, అట్లా 30 కిలోమీటర్ల దూరం నడిచి వచ్చి సమరయ స్త్రీకి చక్కని మాటలు అందిస్తే యూదులను అందరినీ యేసయ్య దగ్గరికి నడిపించింది. దేవుని దప్పిక తీర్చబడ్డాది. హల్లెలూయా. మనము కూడా దేవుని దప్పిక తీర్చేవారిగా ఈ మంచి కాపరి మందిరంలోకి ప్రజలను నడిపించాలి. హల్లెలూయా. ఇంకా చూసినట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, చూసినట్టయితే ఇక్కడ రక్తధారాల స్త్రీ నాలో ఉన్న ఒక రోగము విడుదల కలగాలని ఒక ఆశపడ్డది. ఆశపడి పశ్చాత్తాపడుతుంది. నేను ఎలా చెప్పుకోవాలి ఒక స్త్రీ కానీ మనసులో అనుకుని యేసు వస్త్ర చింగు ముట్టుకుంటే సరిపోతుందేమని దప్పికొన్నది. హల్లెలూయా. దప్పికొన్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుని ఇలా పోయి వస్త్ర చింగు ముట్టుకోగానే మరి దేవునిలో నుంచి ఒక దైవికమైన శక్తి వచ్చి స్వస్థత కలిగింది. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమయము మనం వేస్ట్ చేసుకున్నాం. ఎందుకంటే దైవజనుడు 10 నిమిషాలే చెప్పిండు, ఒక్కొక్కరు 25 నిమిషాలు తీసుకున్నారు. తీసుకుంటాను నేను తప్పంటలేను, ఆ సమయాన్ని నేను భర్తీ చేస్తున్నా. హల్లెలూయా. అయితే దాహము తీర్చబడ్డది అక్కడ. దాహం తీర్చబడి యేసుని ఇలా ముట్టుకోగానే స్వస్థత జరిగింది. నాలో నుంచి ఒక ప్రభావం వెళ్ళిందని యేసుక్రీస్తు ప్రభులవారు అనగానే శిష్యులు అంటారు, ప్రభువా ఇంతమంది ఉన్నారు, అందరూ నిన్ను తాకారు, ఎవరని చెప్పాలంటే లేదు లేదు, ఒక గొప్ప అద్భుతము జరిగింది. హల్లెలూయా. 12 సంవత్సరాల కాంచి బాధపడిన స్త్రీకి స్వస్థత కలిగింది. హల్లెలూయా. మందిరానికి వస్తారు ప్రియమైన దేవుని బిడ్డలారా, స్వస్థత జరుగుతలేదంటే మనలో మారు మనస్సు కలగాలి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభుల వారు నా యొద్దకు వచ్చాడు. యేసు ప్రభు అంటే నాకు తెలియదు. ఎంజిఎంలో ఒక కలపత్రిక ఇచ్చారు యేసు ప్రభు నమ్ముకొని. నేను అనేక మంది రోగుల దగ్గరికి మరి చూశాను, ఎంతమంది కూడా స్వస్థత పొందుకోలే. చాలా మంది రోగులను నేను చూశాను, చర్చిలకు రాగా పాస్టర్లతో ప్రార్థన చేసుకోగా, కానీ స్వస్థత జరిగినట్టుగా నేను చాలా మందిని చూడలే. కానీ నేనైతే స్వస్థత పొందుకున్నా. ఎలా పొందుకున్నా అంటే, నేను వైదికుల దగ్గరికి పోయినా, రకరకాలుగా వెళ్ళిపోయినా, ఎక్కడ స్వస్థత జరగలేదు. ఒక కలపత్రిక ఇస్తే దాన్ని పట్టుకొని వచ్చి చెంచాతో పాలు పోస్తున్నారు. మా కులం వచ్చేసరికి యాదవ కులం. అయితే ఆ చెంచాతో పాలు పోస్తున్నప్పుడు నేను చెప్పిన, యేసు క్రీస్తు ప్రభుల వారు నిజమైన దేవుడైనట్టయితే నన్ను బాగు చేయాలంటే దేవుడు నా యొద్దకు వచ్చి, నేను దేవుడిని అంగీకరించలే, పరిశుద్ధాత్మ దేవుడు నా ముందు నిలిచి నన్ను స్వస్థపరిచిండు. హల్లెలూయా. 3 ఏళ్ళు చెంచాతో పాలు తాగిన నా దాహము దేవుడు తీర్చాడు. హల్లెలూయా. మా పాప అన్నది, డాడీ నువ్వు 5వ మాట అంటే ఇష్టం కదా, ప్రతి సంవత్సరం అది బోధిస్తావు కదా, నీకే మాట వస్తుంది డాడీ అని చెప్తే, నేనన్నా దేవుడే చూసుకుంటాడు అని చెప్పిన, నా దాహం తీర్చబడ్డది. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో చూసినట్టయితే ప్రేమైన దేవుని బిడ్డలారా, అనేక మంది దాహము తీర్చబడ్డది. హల్లెలూయా. స్టెఫెను ఉన్నాడు, ఆయన ప్రాణం పోతున్నప్పుడు కూడా ఆయన చూసినట్టయితే దాహముతోనే ఉన్నాడు. సౌలా సౌలా, నువ్వు నన్ను చంపుతున్నావు కానీ నా దేవునికి నువ్వు దగ్గరగా కాబోతావని దప్పికొన్నాడు. హల్లెలూయా. దప్పికొన్నప్పుడు సౌలు ఏం చేసిండు? దమస్కు పట్టణంలో పట్టబడ్డాడు. హల్లెలూయా. దప్పిక అన్నది ప్రతి ఒక్క మనిషిలో ఉన్నట్టయితే ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు సఫలము చేస్తాడు. హల్లెలూయా. చూసినట్టయితే దప్పిక లేని వాళ్ళు కూడా ఉన్నారు. మరి చూసినట్టయితే 38 సంవత్సరాలు కోనేటి దగ్గర ఉన్నవాడు తింటున్నాడు, పంటున్నాడు. యేసు రాగానే ఏమన్నాడో తెలుసా? ప్రభువా ప్రభువా అని కూడా అంటలేడు. ఎవరో వస్తున్నారు, స్వస్థత పొందుకుంటున్నారు, మేలు పొందుకుంటున్నారు, వెళుతున్నారు. అంటే మన పని తినడము, పండుకుండు మాత్రమే. ఎలాగనైనా బొర్రి అలా పడితే స్వస్థత జరుగుతుందని గ్రహించలేకపోయారు. చాలా మంది చర్చికి వస్తారు కానీ ఆ పాస్టర్ ప్రార్థన చేయలే. ఎందుకు మరి నువ్వు చేసుకుంటే ఏమవుతుంది? నీకు దాహం తీర్చబడద్దా? నువ్వు దేవునికి కలిగి ఉండాలి దగ్గరికి. హల్లెలూయా. జీతగాడు జీతగాడేనట, యజమాని యజమానేనట అన్న వాక్యం చెప్తుండగా నేను ఏడిచాను. హల్లెలూయా. ఈ మందిరములో ఈ రోజున నేను ఈ మాటలు చెప్తున్నానంటే దేవుని కృప, అతడు పానం పెట్టిండు. హల్లెలూయా. ఎంతమంది దాహంతో వచ్చారు ఈరోజు? ఎంతమంది దేవుని మాటలు నాలోకి చేర్చుకుంటానని ఎంతమంది వచ్చారు? హల్లెలూయా. చెప్పేదానికంటే మొదగాలు చేసే మనస్సు కావాలి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభును మరి మధ్యాహ్న కాల సమయంలో 3 గంటలకు మరి సిలువకేయబడినప్పుడు దప్పికనే అన్నాడు కదా.
మేము అమెరికా దేశంలో మరి చేసినట్టుగా మేము నైటు 3 గంటలకే లైవ్లో దప్పిక గురించి మాట్లాడడం జరిగింది. హల్లెలూయా. 7 మాటలు 3 నుంచి 6 గంటల వరకు పూర్తి చేశాము ఆయా 3 రాష్ట్రాల్లో నుంచి. హల్లెలూయా. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు 257 దేశాలలో కొనియాడబడుతున్నాడు. హల్లెలూయా. ఆయన దాహము నీవు నేను తీర్చినట్టయితే అదే సంతోషము దేవునికి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభుల వారు చిన్న ప్రార్థన చేసినట్టయితే దేవదూతలు తీసుకొచ్చి నీళ్ళు ఇస్తాయి. చెప్పకున్నా కానీ ఇట్లా అంటే దేవుడే తీసుకొచ్చి ఇస్తాడు. అంత బలవంతుడైన దేవుడు ఎందుకు ఆ మాట అన్నాడంటే నీలో నాలో నుంచి ఆయన దాహము తీర్చబడాలి. హల్లెలూయా. ఆయన మాట మనం సఫలం చేసేవారిగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క గుణగణములు కలిగి మనం ఉండాలి. దేవుని యొక్క మనస్సు కలిగి మనం ఉండాలి. ఇక్కడ చూస్తే సమరయ స్త్రీ మరి చూసినట్టయితే దేవుని దాహం తీర్చింది. ఇక్కడ చూసినట్టయితే జగ్గయ్య దేవుని యొక్క దాహం తీర్చాడు. ఇక్కడ చూసినట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన భక్తులు ఎంతో మంది ఆయన దాహం తీర్చినట్టుగా ఉన్నారు. హల్లెలూయా. మరి మనము ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభు మాట విని ఆయన ఒక దాహము తీర్చేవారిగా నీవు నేను మారిపోవాలి. హల్లెలూయా. ఏదో ఒక రకంగా కల్పించుకొని చెప్పాలి. మనకంటే పెద్దవాళ్ళని చూడద్దు. దేవుడు సర్వశక్తిమంతుడు. దేవుని గురించి చెప్తూనే ఉండాలి. ఏదో ఒక కాడ ఆయన మాట ప్రబలింపబడిపోతాయి. ఆ దప్పిక మీలో ఉండబడునుగాక, నాలో ఉండబడునుగాక. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. హల్లెలూయా.